బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో టచ్లో ఉన్నాడని, కొంతమందిని తీసుకొని ఆ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ప్లాన్ చేస్తున్నారని బీజేపీ నాయకుడు ప్రధాన కార్యదర్శి bandi sanjay ఆరోపించారు. గతంలో ఈయన కేసీఆర్ మీద ఏ స్థాయిలో దాడి చేశారు, ఇద్దరి మధ్య వాగ్యుద్ధం ఎలా జరిగిందో మనకు తెలుసు. చివరిలో ఆయన తగ్గించి కిషన్ రెడ్డిని పెట్టి కొంత ప్రహసనం నడిపినప్పటికీ బీజేపీ అంతకుముందు వాళ్ళు హడావుడి చేసిన స్థాయిలో వాళ్ళు గెలవలేదు. bandi sanjay కూడా ఓడిపోయారు. ఇప్పుడు ఆ bandi sanjay లోక్సభ ఎన్నికల్లో ముఖ్య పాత్రధారి అనుకుంటే ఆయన దానికి సన్నద్ధం కావడానికి ఆ నేపథ్యంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడుతుంది, కుట్ర చేస్తూ ఉంది అని చెప్తున్నాడు. కాబట్టి కాంగ్రెస్ మమ్మల్ని బలపరచాలి. ఇది కొంచెం విపరీత వాదనే, కానీ అసలు అన్ని చోట్ల ప్రభుత్వాలను పడగొట్టిన చరిత్ర ఎక్కువగా బీజేపీకి ఉంది. ఆ కేంద్రంలో ఉన్న అధికారం కూడా వాళ్ళకి దానికి దోహదకారి అవుతుంది. ఉదాహరణకు గవర్నర్ తమిళిసై అలాంటి పనులు చేయటం మనకు తెలుసు గతంలో. కానీ ఇప్పుడు హఠాత్తుగా బీజేపీ బీఆర్ఎస్ మీద ఆరోపణ చేస్తే చాలా తమాషాగా కాంగ్రెస్ బీజేపీని ఖండిస్తుంది. బీజేపీని ఖండించవచ్చు ఖచ్చితంగా, కానీ ఇది బీజేపీ బీఆర్ఎస్ కలిసి కుట్ర పన్నుతున్నాయి అని కాంగ్రెస్ చెప్తుంది. ఇది ఏమైనా ఒక ఏడు నెలలు కూడా కానీ ఒక ప్రభుత్వాన్ని పడగొట్టడం గురించి, దాని స్థిరత్వం గురించి చర్చ పెట్టడం, సందేహాలు లేవనెత్తడం, హెచ్చరికలు బెదిరింపులు చేయటం మటుకు ప్రజాస్వామిక పద్ధతి కాదని చెప్పాల్సి వస్తుంది. ప్రభుత్వాన్ని పని చేయనివ్వాలి. అలాగే కొన్ని వాగ్దానాలు అవి అమలు చేయలేదని పూర్తి స్థాయిలో ధ్వజమెత్తుతుంది బీఆర్ఎస్. టైం ఇవ్వాలి కదా, వంద రోజులు కౌంట్ డౌన్ అన్నారు, అదే కొంచెం విచిత్ర విపరీతం. ఇంకా వంద రోజులు కూడా కాకుండా ముప్పై రోజులకే ధ్వజం ఎత్తేస్తే ఎట్లా? ఇది ప్రజలు ఒప్పుకుంటారా, మెచ్చుతారా అనేది కూడా ఆలోచించాలి. బీఆర్ఎస్కు ఓటమిని ఒప్పుకోవడం కష్టమే ఉండొచ్చు. ఉదాహరణకు రెండు వేల పద్నాలుగులో పదిహేనులో కేసీఆర్ ఇతర పార్టీల నుంచి ఫిరాయింపులను ప్రోత్సహించినప్పుడు ఆయన చెప్పింది ఏంటి, మాకు మెజారిటీ లేదు కాబట్టి మా ప్రభుత్వాన్ని పడగొట్టాలని కుట్రలు జరుగుతున్నాయని అసదుద్దీన్ ఓవైసీ నాకు చెప్పాడు కాబట్టి నేను దీనికి ఈ పని చేశానని ఆయన సమర్థించుకున్నారు. మరి ఇప్పుడు ఆయన అదే పని చేస్తారా? అలాగే కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎలా ఎదుర్కొంటుంది? వాళ్ళు ఖండిస్తున్నారు, ఇవన్నీ నిజం కాదు. ఖండించడం ఒకటి ఓకే, కానీ కుదరదు, దీన్ని మేము సాగనివ్వము. బీజేపీని కూడా ఎందుకు చెప్పట్లేదు? మోదీ పట్ల ఒక విధమైన మోదీ తప్పు లేదు, మోదీ కేసీఆర్ సమాచారం పంపించలేదు అన్నట్టుగా ఎందుకు మాట్లాడుతున్నారు? నిజంగా ఇవన్నీ సందేహాలు. బీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్యనే పెట్టి బీజేపీ తప్పుకోవాలని చూస్తుందా, లేక బీజేపీని అన్న ప్రతిసారి బీఆర్ఎస్ నన్ను ఇద్దరు ఒకటే అని చెప్పడం కాంగ్రెస్ వ్యూహమా?
ఆ విధంగా మైనారిటీ ఓట్లను తెచ్చుకోవడానికి అదొక మార్గం అని భావిస్తున్నారా? తప్పేం కాదు. లౌకిక తత్వంలో మైనారిటీలకు భద్రత కల్పించడం, భరోసా ఇవ్వటం మంచి విషయమే. కానీ ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నది ఏంటి? కుట్రలు ఏం జరుగుతున్నాయి? అలాగే కాంగ్రెస్లో కొందరు అప్పుడే సనుగుళ్ళు, భిన్న స్వరాలు వినిపిస్తుంది, దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? వాగ్దానాల అమల్లో కానీ, విధాన స్పష్టతలో కానీ, ప్ర ప్రకటనల తొందరపాటులో కానీ దిద్దుకోవాల్సింది ఏంటి? ఈ విషయాలు కాంగ్రెస్ కూడా ఆలోచించుకోవాల్సి ఉంది. కానీ బీఆర్ఎస్ ఏమో ఈ ప్రభుత్వం ఉండదని చెప్పడం, బీజేపీ ఏమో బీజే బీఆర్ఎస్ కుట్ర పడుతుందని చెప్పడం, ఈ రెండు కలిపి చూస్తే కొన్ని సందేహాలు తప్పకుండా కలిగితే అది ప్రజాస్వామ్యంలో ఎంత మాత్రం మంచిది కాదు.